ఎన్నికలు ముగిశాయి. దీంతో తీరిగ్గా ఎన్నికల ఖర్చును అభ్యర్థులు లెక్కేస్తున్నారు. ఈ నేపథ్యంలో తిరుపతి జనసేన అభ్యర్థి అరణి శ్రీనివాసులు ఎన్నికల్లో ఎవరెవరికి ఎంత ఖర్చయిందో లెక్కలు వేశారు. ఈ సందర్భంలో ఓటర్ల పేరు చెప్పి ప్రముఖ నిర్మాత తిరుపతి నివాసి ఏకంగా ఐదు కోట్లు నొక్కేసినట్టు గుర్తించారు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏ లాభం అన్నట్టుగా ఆయన పరిస్థితి తయారైంది. మన కులపోళ్ళు మన కులపోళ్ళు అనుకుంటే తిరుపతోళ్లు ఎంత పని చేశారని సన్నిహితుల వద్ద అరణి ఆగ్రహిస్తున్నారని తెలిసింది. చిత్తూరు సిట్టింగ్ ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులకు వైసీపీలో టికెట్ దక్కకపోవడంతో తన తిప్పలేవో పడి జనసేన తిరుపతి సీటు సాధించారు. మొదట్లో ఆయన అభ్యర్థిత్వాన్ని స్థానిక నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ తర్వాత డబ్బుతో కొందరి నోళ్లు మూయించారు. ఇదే సందర్భంలో మెగా కుటుంబం ఆదేశాలంటూ ఒక ప్రముఖ నిర్మాత తిరుపతి వాసైన ఒక కుల ప్రసాదం ఎన్నికల రంగంలోకి దిగారు. అన్నీ తానై నడిపిస్తున్నట్టు షో చేశారు. ఆయన్ని అరణి నమ్మారు. నమ్మకం ఉన్న చోట మోసం ఉంటుందని ఆయనకు ఆలస్యంగా జ్ఞానోదయమైంది. చోటా నాయకులు అలాగే కొంతమంది ఓటర్ల పేరు చెప్పి మొత్తానికి అరణి నుంచి ఐదు కోట్లు సదరు నిర్మాత కొట్టేసినట్టు ఫైనల్ లెక్క తేలింది. అయితే ఆ నిర్మాత ఇచ్చినట్టు చెబుతున్న వారెవరూ తమకు డబ్బు ముట్టినట్టు చెప్పడం లేదు. దీంతో అరణి కంగు తిన్నారు. ఎన్నికలు ముగిసి చిత్తూరుకు వెళ్లిన తర్వాత నిర్మాత చేతిలో తాను మోసపోయానని అరణి గ్రహించారు. తన స్నేహితుల వద్ద సదరు నిర్మాత మోసగించిన విధానంపై ఆవేదన ఆగ్రహంతో కూడిన స్వరంతో చెబుతున్నారని తెలిసింది. తిరుపతిలోని తన కుల నాయకులకు ఫోన్ చేసి రాజకీయంగా ఉపయోగపడతారని ఎంతో నమ్మకంగా కోట్లాది రూపాయలు డబ్బు ఇచ్చారని, కానీ తనను మోసగించాడని ఆవేదనతో చెప్పడం చర్చనీయాంశమైంది. అయితే ఆ నిర్మాత గురించి తిరుపతి సమాజానికి బాగా తెలుసని, గతంలో భావన ముంచి టికెట్ తెచ్చుకున్న ఘనుడని చావు కబురు చల్లగా అరణికి చెబుతున్నారు. ఇంత దుర్మార్గంగా చేస్తాడని అనుకోలేదని పవన్ కళ్యాణ్ రామ్ చరణ్ చెప్పారని, తనకు తానుగా ఎన్నికల్లో చేయడానికి వచ్చాడని అరణి అంటున్నట్టు తెలిసింది. కులపోడని నెత్తికెక్కించుకుంటే నిండా ముంచాడని అరణి లబోదిబోం అంటున్నారని జనసేన తిరుపతి నాయకులు చెబుతున్నారు.